Praise the Lord. దేవుని స్తోత్రం. మీ అందరికీ యేసు ప్రభు పేరట ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయం మందు మనం ఒక వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. ఇది దేవుని స్తోత్రం. ప్రతిరోజు ఈ వాక్యం మనం చదువుకుంటే మనకి చాలా మంచిది. ఏమంటున్నాడంటే 91వ కీర్తన గ్రంథం ఇప్పుడు మనం ధ్యానం చేస్తున్నాం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. ఆమేన్. చూడండి, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. మహోన్నతుడు అంటే మన తండ్రి మహోన్నతుడు. ఆయన రెక్కల కిందకి దేవుని ఆయన చాటుకి మనం వచ్చినట్టయితే మనకి విశ్రాంతి కలుగుద్ది. అంటే విశ్రమిస్తాం, అంటే మనకి విశ్రాంతి కలుగుద్దండి. దేవుని స్తోత్రం. చాలామందికి ఈ విషయం గ్రహించరు. కుటుంబంలో ఏంటో, వ్యాపారంలో, ఉద్యోగాల్లో నానా తిప్పలు పడతారు, కానీ ఈ వాక్యం మాత్రం ఎక్కువ గ్రహించలేరు. దేవుని స్తోత్రం. ప్రతిరోజు మీరు ఈ మాట మీరు ప్రార్థన చేసుకోవాలి. మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. చూసారా, ఆయన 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 రెక్కల కింద మనకి విశ్రాంతి. ప్రతిరోజు ఈ 91వ కీర్తన మీరు చదువుకోండి. మీకు ఏం చేస్తారంటే ఆయన విశ్రాంతి దేవుడు మీకు ఇస్తాడు అంటున్నాడు. ఆయన నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడు అని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. చూడండి, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ఆయన వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. చూసారా స్తుతులు. ఆయన నాశనకరమైనటువంటి తెగులు రాకుండా ఆయన మనకేం చేస్తారంటే కాపాడుతూ ఉంటాడు. ఎప్పుడు? మహోన్నతుని చాటున నివసించినప్పుడు. ఆయన్నే మన మహోన్నతుడుగా మనం ఎంచుకుంటే, దేవుని స్తోత్రం, ఆయన వేటకాని ఉరిలో నుంచి మనల్ని విడిపిస్తాడంట. వేటకాని ఉరి చూసారా, వేటకాని ఉరి అంటే మామూలు విషయం కాదు. మనకి రోజు రోజు ఏదో ఒక సాతాను వలయంలో మనం చిక్కబడతా ఉంటాం ఏదో ఒక విషయంలో. దేవుని స్తోత్రం. వాటన్నిటిలోంచి దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే విడిపిస్తాడంట. ఎప్పుడు? మనం రోజు ఈ ప్రార్థన చేసినప్పుడు. ప్రతిరోజు కూడా ఈ ప్రార్థన, రోజు ఈ వాక్యం మీరు చదువుకోండి. పడుకునే ముందు లేకపోతే ఉదయాన్నే మీరు ప్రార్థన చేసుకున్నట్టయితే మీరు మిమ్మల్ని వేటకాని ఉరిలోంచి దేవుడు మిమ్మల్ని ఏం చేస్తారంటే విడిపించుటకు ఆయన శక్తిమంతుడు. దేవుని స్తోత్రం. ఎందుకంటే వాక్యమే మనకి ఇంకా ఆధారం.
దేవుని స్తోత్రం. ఆయన అంటాడు, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. చూసారా, ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం. చూసారా, ఇవన్నీ కూడా దేవుడు మనకి ఇస్తున్నటువంటి కృపలండి. దేవుని స్తోత్రం. ఈ కృపలు మనం ఏం చేసుకోవాలంటే పొందుకోవాలి. ఈ కృపలన్నీ మనం ఆస్వాదించుకోవాలి. ఈ కృపలన్నీ మనం ఏం చేసుకోవాలంటే పొందుకోవాలి. తండ్రి ద్వారా మనం ఇవన్నీ పొందుకోవచ్చు. దేవుని స్తోత్రం. ఎలా ఉంటే మహోన్నతిని చాటును ఎవడైతే ఉంటాడో వానికి ఈ కృపలన్నీ వస్తాయండి. దేవుని స్తోత్రం. ఆయన అంటున్నాడు, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. చూసారా, రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించి తెగుళ్ళకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. చూడండి, మనం మధ్యాహ్నం కాసేపు విశ్రాంతి తీసుకున్నప్పుడు మన మనసంతా సమాధానంగా ఉండదు. దేవుని స్తోత్రం. కానీ నీవు మహోన్నతుని చాటున నువ్వు ఉంటే, దేవుని స్తోత్రం, ఆయన నీకు రెక్కల కింద ఆశ్రయం ఇస్తాడంట. తర్వాత ఆయన ఏం చేస్తాడంటే రాత్రివేళ కలుగు భయముకి మనం భయపడక్కర్లేదు. ఎందుకంటే ఆయన్ని మనం ఆశ్రయముగా చేసుకున్నాం కాబట్టి రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగట వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించే తెగుళ్ళకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. చూసారా, ఈ మాటలన్నీ కూడా మనకి ప్రతిరోజు ప్రతిరోజు మనకు అవసరమైనటువంటి మాటలు. ఎందుకనంటే మనకి క్షణం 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 ఏదో ఒకటి మన హృదయాన్ని సంచలనం చేసేటువంటి విషయాలు మన హృదయంలో అనేకమైనవి అనేకమైనవి మన హృదయంలోకి వస్తూ ఉంటాయి. ఆ భయాలన్నిటిలోంచి మనం విడుదల పొందటానికి ఈ కీర్తన మనకి చాలా తోడ్పడుతుందండి. దేవుని స్తోత్రం. ప్రతిరోజు క్షణం ఈ లోకంలో మనకి ఏదో ఒకటి క్షణం క్షణం ఏదో ఒక సమస్యతో మనం పీడింపబడతా ఉంటాం. క్షణం క్షణం భయంతో మనం జీవిస్తున్నటువంటి ప్రజలం మనం. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక భయం మనల్ని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి మనం రోజు ఈ కీర్తన మీరు చదువుకోవాలని యేసునామములో మిమ్మల్ని యేసు పేరిట బతిమాలుకుంటున్నాను. ఈయన ఏమంటాడంటే, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. దేవుని స్తోత్రం. మధ్యాహ్నం అంట రోగం వచ్చి పాడు చేస్తుందంట, అయినా నువ్వు భయపడొద్దు అంటున్నాడు. దేవుని స్తోత్రం. రాత్రి వేళ కలుగు భయమునకైనను, చీకటిలో సంచరించు తెగుళ్ళకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు.
చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. ప్రతిరోజు ఈ వాక్యం మీరు చదువుకోండి. తర్వాత నీ పక్కన 1000 మంది పడినను, నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయము నీకు రాదు. చూసారా? నీ పక్కన 1000 మంది పడినా, నీ కుడి పక్కన, నీ పక్కన 1000 మంది, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయము నీ వద్దకు రాదు. దేవుని స్తోత్రం. చూసారా? దేవుడు ఎంత కృపగల దేవుడు. ఎవరిస్తారండి ఈ వాగ్దానాలు? ఎవరిస్తారండి ఈ విధంగా మనకి భరోసా? ఆమేన్. ఎవరిస్తారండి ఈ మాట, ఈ మనకి ధైర్యం? దేవుని స్తోత్రం. ఆయన వాక్యమే మనకి ధైర్యం. దేవుని స్తోత్రం. స్తుతులు. చూడండి, ప్రతిరోజు ఈ వాక్యం మీరు చదువుకోండి. దేవుని స్తోత్రం. మీకున్న భయాలన్నీ పోతాయి, మీకున్న చింతలన్నీ పోతాయి. ఈ వాక్యం వల్ల మీ కుటుంబాల్లో, మీ హృదయాల్లో నెమ్మదిని వస్తుంది. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చేస్తున్నాను. ఆయన అంటాడు, నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. ఎప్పుడు? మహోన్నతుని చోటన నీవు ఉన్నప్పుడు. నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ఏం కలుగుద్దంట? భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును. నేను ఒంటరిగా ఉన్నానే, నాకెవరూ సహాయకులు లేరే అని నువ్వు భయపడొద్దు నా సహోదరి, నా సహోదరుడా. దేవుడు నీ పక్షాన ఉంటాడు. ఎప్పుడు? మహోన్నతుని చాటున నువ్వు ఉన్నప్పుడు. దేవుని స్తోత్రం. చూడండి, ఇన్ని ఆశీర్వాదాలు మా ప్రతిరోజు మనం పొందుకోవచ్చు ఆయన మహోన్నతుని చాటున మనం ఉన్నప్పుడు. దేవుని స్తోత్రం. ఈయన అంటాడు, యెహోవా నీవే నాకు ఆశ్రయమని, నీవు మహోన్నతుడు దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు, నీకు అపాయమేమీ రాదు. ఎందుకనంటే నీవు ఆయనకు నివాసముగా నువ్వు చేసుకున్నావు. దేవుని స్తోత్రం. ఇదండి, ఈ వాక్యం మనం చదవటం వల్ల మనం ఎంత ప్రార్థన అయినా చేసుకోవచ్చు. మనం ప్రార్థనలో కూర్చున్నప్పుడు మన హృదయానికి తగిలినటువంటి వాక్యం పెట్టి మనం ప్రార్థన చేసుకుంటే చక్కటి నడిపింపు దేవుడు మనకిస్తాడు. దేవుని స్తోత్రం. తద్వారా ఎన్నో మేళ్ళు మనం పొందుకోవచ్చు. చూసారా? దానివల్ల మనము బాగుపడతాం, మన ఆత్మ కూడా బాగుపడుతుంది, తర్వాత మన కుటుంబం బాగుపడుతుంది. దేవుని స్తోత్రం. అన్నీ కూడా మనకి ఆశీర్వాదాలే. దేవుని స్తోత్రం. ఆశీర్వాదం ఆశీర్వాదం అంటే డబ్బు ధనము కాదండి. దేవుని స్తోత్రం. మనకి నెమ్మది సమాధానం కూడా. దేవుని స్తోత్రం. ఎందుకనంటే డబ్బు, దేవుని స్తోత్రం, లేకపోతే ఐశ్వర్యం, లేకపోతే ఏమంటారు ధనము, బంగారం, అవి అక్కడికి రావు మనకి. దేవుని స్తోత్రం. దేవుని కృపే మనకు కావాలి. దేవుని స్తోత్రం. మనం అదే అసలైనటువంటి ఆశీర్వాదం. అసలైన ఆశీర్వాదం ఏంటంటే మనకి సమాధానం, నెమ్మది, సంతోషం, ఆరోగ్యం, ఇవే అసలైనటువంటి మనిషికి ఆశీర్వాదం. కాబట్టి ఈయన ఏమంటున్నాడంటే దేవుని స్తోత్రం, నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నాకు ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు. దేవుడు భరోసా ఇస్తున్నాడు, నీకు అపాయమేమీ రాదమ్మా. ఎందుకనంటే నీవు మహోన్నతుని చాటున నువ్వు నివసిస్తున్నావు. తర్వాత మహోన్నతుడుగా నువ్వు ఏం చేసుకున్నావు అంటే ఆశ్రయం చేసుకున్నావు, ఆశ్రయంగా చేసుకున్నావు, దేవుణ్ణి నువ్వు ఆశ్రయముగా చేసుకున్నావు. కాబట్టి నీకు అపాయమేమీ రాదు. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతిరోజు మీరు ప్రార్థన ఈ విధంగా చేయాలి. అయ్యా నీవే నాకు ఆశ్రయం ప్రభు, నీవే నాకు ఆశ్రయం అయ్యా తండ్రి. దేవుని స్తోత్రం. నువ్వే ఏం చేయాలంటే నాకు, నా బిడ్డల బిడ్డలకు, నా కుటుంబానికి నువ్వేం చేయాలి, ఆశ్రయముగా ఉండాలయ్యా అని నువ్వు ఆయన నువ్వు ఆశ్రయముగా చేసుకుంటే దేవుని స్తోత్రం, ఆయన ఏం చేస్తాడు, మహోన్నతుడుగా వచ్చి దేవుని స్తోత్రం ఆయన నీకేం చేస్తాడంటే కృపనిస్తాడు, ప్రతి భయాల్లోంచి విడిపిస్తాడు. తర్వాత అపాయం ఏమీ కూడా నీకు రాదు అని నీ పక్కన 10,000 మంది పడినా, నీ పక్కన 1000 మంది పడినా, 10,000 మంది పడినా కూలిన అపాయము నీ వద్దకి రాదు, నేను భరోసా అని దేవుడు చెప్తున్నాడు. అంతేనా? నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారము సమీపించదు, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. చూసారా? దేవుని స్తోత్రం. దూతలకంట ఆజ్ఞాపిస్తాడంట. దేవుని స్తోత్రం. ఆ దూతలకి దేవుడు మనకి ఆజ్ఞాపిస్తాడంట. మీరు ఎప్పుడైనా ఆ పరిచర్య మీరు చూసారా? దేవుని స్తోత్రం. తెలుసుకున్నారా? దేవుడంట తన దూతలకు ఆజ్ఞాపిస్తాడంట.
దేవుని స్తోత్రం. ఈ విషయం చాలామందికి తెలియదు. దేవుని స్తోత్రం. ఆయన అంట, దేవుని స్తోత్రం. చూసారా, దేవుడు ఎంత ఆధిక్యత దేవుడు మనకిస్తున్నాడు. ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. మన పాదములకు రాయి తగలకుండా వారు తమ చేతులతో ఏం చేసుకుంటారంట? ఎత్తి పట్టుకుంటారంట, ఎత్తి పట్టుకుంటారు. వామ్మో, చూసారా ఎంత కృపండి, ఎంత కృపండి. ఇవన్నీ మీకు కావాలా? దేవుని స్తోత్రం. ఎవరండి మనల్ని పట్టించుకునేవారు? దేవుని స్తోత్రం. నీవు ఆయనకి ఆశ్రయముగా, నువ్వు దేవా నీవే నాకు ఆశ్రయం అని నువ్వు ఎలా ఉంటావంటే, నువ్వు మహోన్నతును చాటు నివసించువాడే, అయ్యా నేను నీ రెక్కల క్రిందకు వచ్చాను అని నువ్వు ఎప్పుడైతే దీనుడుగా ఉండి మొరపెడతావో అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే తన దూతలను పంపించి నీకు ఆయన సహాయం చేస్తాడంట. ఆమేన్. అదే దూతల పరిచర్య. దేవుని స్తోత్రం. దూతల పరిచర్య, ఆ దూతల్ని మనం ఏం చేసుకోవాలంటే వాడుకోవాలి. అని చూసారా, ఆయన దేవుని స్తోత్రం, నీకు అపాయమేమీ రాదు, ఏ తెగుళ్ళను నీ గుడారం సమీపించదు, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. దేవుని స్తోత్రం. దూతల పరిచర్య నాకు చాలా, దేవుని స్తోత్రం. దూతల్ని మనం వాడుకోవాలండి, ఎందుకంటే దేవుడు మనకి పరిచారకులుగా దేవుడిచ్చాడు. దేవుని స్తోత్రం. నాకు చాలా అనుభవం దూతల. నేను బాగా శ్రమల్లో ఉన్నప్పుడు దూతలు వచ్చి, అంటే వాళ్ళు ఎలా ఉంటుందంటే దూతలు మనకి అర్థం అవుతారు. ఒక కాలం లాంటి ఉంటుంది, లేకపోతే మనం దాటలేని పరిస్థితులు ఉంటాయి, లేకపోతే మనకు ఆటంకంగా ఏదో ఒకటి ఆటంకంగా ఉంటాయి. అవి మనం దాటలేని పరిస్థితి, అంటే మనకున్న పరిస్థితులు దాటలేనివి. అప్పుడు దూతలు వచ్చి మనల్ని చెయ్యి పట్టుకొని నడిపించినట్టు చాలాసార్లు నేను స్వప్నంలో చూశానండి. దేవుని స్తోత్రం. అది దూతల పరిచర్య. మనం ఏ విషయాలైతే భారం కలిగి ఉంటామో ఆ కళ ఎప్పుడైతే, ఆ దర్శనం ఎప్పుడైతే వస్తుందో వెంటనే అందులోంచి నేను విడుదల పొందేదాన్ని. ఆమేన్. అదేం చేసుకోవాలి, మనం గ్రహించుకోవాలి. గ్రహించుకున్నప్పుడు ఆహా, ఇది దూతల పరిచర్య అని మనకి అర్థమవుతుంది అనమాట. దేవుని స్తోత్రం. దేవునికి వందనాలు. మీరు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా దేవుడు మనకి దూతలను పంపిస్తాడు. వారు మనల్ని అంట రాయి పాదలమ్మకు రాయి తగలకుండా వారు మనల్ని ఎత్తుకొని నడిపిస్తాడంట. దేవుని ఎత్తుకొని నడిపిస్తారంట దూతలు. చూసారా, మనకి తెలియదు ఇవన్నీ.
దేవుని స్తోత్రం. ఆయన తెలియకుండా అన్నీ చేస్తూ ఉంటాడండి మన పట్ల. దేవుని స్తోత్రం. మనకు అపాయమేమీ రాకుండా, మన గుడారము ఏ తెగులు సమీపించకుండా, దేవుని మన పాదములకు రాయి తగలకుండా ఆయన తన దూతలను పంపించి మనల్ని కాపాడే దేవుడు. ఎప్పుడు ఆయన్ని మనం ఆశ్రయముగా చేసుకున్నప్పుడు, మాయా నీ రెక్కల కింద నేను వచ్చాను అని మనం ఆయన్ని ఆశ్రయించినప్పుడు ఇవన్నీ మన పట్ల దేవుడు ఈ వాగ్దానాలన్నీ దేవుడు మన పట్ల వర్తిస్తాయి అన్నమాట. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజగములను అణగద్రొక్కుదువు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. దేవుని స్తోత్రం. కాబట్టి మనం దేవుణ్ణి ఆశ్రయముగా చేసుకున్నప్పుడు ఆయన మనకు ఈ విషయాలన్నిటిలో కూడా మనకి సహాయం చేసే దేవుడు యేసయ్య. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.